జయ శ్రీరామ్ ఇవాళ ఫేస్బుక్ లో వాట్సాప్ లో నేను ఒక న్యాయవాది వెంకటేశ్వర స్వామిపై కొన్ని కోట్ల మంది విశ్వసించే వెంకటేశ్వర స్వామిపై అనుచిత వ్యాఖ్యలు జరపడం జరిగింది వాడి పేరు కదిరి కృష్ణ వాడు ఒక బాధ్యతమైన వృత్తిలో న్యాయవాది వృత్తిలో ఉండి హిందువుల మనోభావాలని కీర్చపరిచే విధంగా మరి సోషల్ మీడియాలో వాడు వాగిన మాటలన్నీ కూడా రావడం జరిగినాయి మరి దానికి ధర్మరక్ష సంస్థ ద్వారా మరియు నేను ఒక రాష్ట్ర బీజేపీ నాయకుడిని మరి చాలా మనస్తాపానికి గురైన వాడు మాట్లాడిన తీరు దేశంలోని కోట్ల హిందువుల మనోభావాలని కీర్చపరిచే విధంగా ఉండడం జరిగింది కాబట్టి నేను ఇవాళ జూబ్లీ పోలీస్ స్టేషన్ లోకి వచ్చి మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మరి దానికి ఏసీపీ గారు కూడా సానుకూలంగా స్పందించి ఇట్లాంటి చర్యలను మేము ఉపేక్షించే పరిస్థితే లేదు ఎవడైనా సరే వాడిపై కేసు నమోదు చేస్తామని చెప్పడం జరిగింది మరి ఇవాళ నేను కంప్లైంట్ కాపీ ఇవ్వడం జరిగింది దీనిపై కమిషనర్ గారు కానీ ఏసీపీ గారు కానీ తక్షణంగా వాడిని అరెస్ట్ చేసి మా మనోభావాలను కిచ్చపెర్చిన వ్యక్తికి గట్టిగా బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై పోలీస్ శాఖ పై ఉంది మరి మేము పిలుపునిస్తే మరి వాడు కాళ్ళు చేతులు లేకుండా అవుతాడు మరి ప్రజలలో తిరిగే పరిస్థితి ఉండదు అయినా కూడా మేము చట్టబద్ధంగా పోవాలని ఒక నిర్ణయానికి వచ్చి ఇవాళ నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మరి వాడు మనిష మరి పంది కుట్టిండా గాడిది కుట్టిండా అని అయితే నాకు అర్థమైతే లేదు వేరే వాళ్ళ మనోభావాలకు కించపరిచే హక్కు ఎవ్వడి కూడా లేదు వాడు ఇలాగే ప్రవర్తిస్తే రోడ్డు మీద తిరుగుతూ మరి మా ధర్మరక్ష కార్యకర్తలు మరి తిరుగుతుంటారు మరి నీపై భౌతిక దాడులు జరగవని గ్యారంటీ కూడా ఉండదు మరి బిడ్డ జాగ్రత్త ఎవడైనా సరే హిందువులపై గానీ హిందూ దేవతలపై గానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఉపేక్షించే పరిస్థితి ఉండదని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను